హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోని, కప్పు గోధుమ పిండితోని మంచి హెల్దీ స్నాక్ అయితే చేసి పెడుతున్నాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టారంటే ఒకటికి నాలుగైతే తినేస్తారు. మనం తిను తిను అని బతిమాలే పని లేదండి. పిల్లలు రోజు డిఫరెంట్గా ఏదో ఒకటి కావాలి అంటారు కదా, ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, భలే తింటారు. ఇది టొమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే భలే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బయట ఫుడ్ కాకుండా ఇలానే ఇంట్లోనే హెల్దీగా హైజీనిక్గా చేసి పెట్టండి, చక్కగా తినిపెడతారు.
ఒకసారి పాజ్ చేసి
దీనికోసం ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను.
సాల్ట్
ఇలా కప్పు గోధుమ పిండిని ఒక బౌల్లో అయితే వేసుకొని దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకొని ఈ సాల్ట్ మొత్తం కూడా ముందుగానే పిండిలో బాగా కలిసేలాగైతే ఈ విధంగా వేళ్ళతోనే కలుపుకోవాలి.
ఒక రోటి వస్తే చాలు కదా! మళ్ళీ ఉందా?
ఇలా పిండి మొత్తం కూడా సాల్ట్ పట్టించుకోవాలి.
ఆ!
నేనైతే ఒక 5-6 వచ్చేటట్టుగా చేసుకుంటున్నాను.
డ్యాడీ అసలు పోసుకొని తినలేదు కదా!
మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా ఈ పిండిని అయితే తీసుకోవచ్చు, ఎన్ని కావాలి అనేది. ఇలా సాల్ట్ మొత్తం ముందుగానే కలిపేసుకున్న తర్వాత దీంట్లోని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేసుకున్న తర్వాత వేళ్ళతోనే ఇలా బాగా నులుపుతూ కలుపుతుంటే చక్కగా ఆయిల్ అంతా పిండి మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. చూపించేటప్పుడు ఇలా కాస్త ముద్ద ముద్దగా అయితే సరిపోతుంది పిండి అనేది. అప్పుడు మనం చేసే ఈ రెసిపీ చపాతీలు అనేది మంచిగా వస్తాయన్నమాట. దీంట్లోనే ఎక్కువ వాటర్ కూడా పట్టవు, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని చూసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే తయారు చేసుకోవాలి. ఇలా చేతి వేళ్ళతోనే కలుపుతూ ఉండండి, ఎక్కువ ఒకేసారి పోసుకోకండి వాటర్ అనేవి. ఇక్కడ నాకైతే చక్కగా ఇలాగా వేళ్ళతోనే కలుపుకుంటున్నాను కదా.
ఏంటో ఈ కీకే కొంచెం వచ్చింది.
ఇది మైదా పిండితో కూడా చేసుకోవచ్చు అండి, చేసుకోవచ్చు, కానీ మైదా పిండితో కన్నా కూడా గోధుమ పిండితోనే బాగుంటుంది.
అది సరిపోతుంది.
గోధుమ పిండితోనే టేస్టీగా కూడా ఉంటుంది. మైదా పిండితో అంత హైజీనిక్ కాదు, పిల్లలకి ఇస్తాం కాబట్టి. ఇలా చపాతీ ముద్దలాగా కొంచెం చేసుకున్న తర్వాత మరీ సాఫ్ట్గా చేసుకోకండి, మరీ గట్టిగా చేసుకోకండి, కొంచెం ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ అనేది పూరీ పిండి కలుపుకుంటాం కదా కొంచెం గట్టిగా, దాని మీద కొంచెం లూజ్ ఉంటే సరిపోతుంది. చపాతీ పిండిలాగా లూజ్గా కలుపుకుంటే ఇలా ఉల్లిపాయలు మొత్తం వేస్తాం కదా, అవన్నీ బయటకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం గట్టి కలుపుకుంటే సరిపోతుంది. కలిపిన పిండి ముద్దని పక్కన పెట్టేసి వేరే ఒక బౌల్ తీసుకొని ఇలా ఉల్లిపాయలని సన్న చిలికలుగా, ఎంత వీలైతే అంత సన్న చిలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి.
బాయ్. లోపల బయట స్మెల్ వస్తుంది.
దాంట్లోనే 1.5 టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని ఇలా బాగా నులిపి వేసుకోవాలి. ఇంకా ఒరిగానో ఉంటే కనుక ఒరిగానో కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒరిగానో వేసుకున్న తర్వాత దీంట్లోని కొంచెం కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలాని అయితే వేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగం అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకుంటాం కదా, ఆ మసాలా పొడిని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్న తర్వాత ఒక పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకొని ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలాగా అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ కావాలనుకున్న వాళ్ళు కూరకారం కూడా యాడ్ చేసుకోవచ్చు పచ్చిమిర్చి ప్లేస్లోని. ఈ విధంగా ఒకసారి బాగా కలిపి పక్కనైతే ఉంచేసుకోవాలి ఉల్లిపాయలు అనేవి.
కూర్చోబెట్టారా? నుంచోనేగా.
చూస్తున్నారు కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. దీంట్లో మసాలా ఇదే అన్నమాట.
ఇదంతా కూడా తీసి ఇంక పక్కన ఉంచేసుకొని ముందుగా చేసుకున్న పిండి ముద్దని ఇలా 2 పార్ట్స్గా చేసుకొని చిన్ని చిన్ని ఉండల్లాగా అయితే చేసుకుందామండి. నాకు ఇక్కడ వచ్చేసి 5 వచ్చాయి ఉండలు. ఈ 5 ఉండల్ని కూడా పక్కన ఉంచేసి ఒక ఉండను అయితే తీసేసుకుందాము. ఈ ఉండను తీసుకొని పూరీ పిట్ట మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఆయిల్ పైన ఈ ఉండ అయితే పెట్టుకొని చక్కగా పూరీలాగా అయితే ఫస్ట్ ఒత్తుకోవాలి. మరీ మందంగా కాదు, మరీ పలుచగా కాదు, చూపించిన విధంగా ఒత్తుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకుంటూ మనకి చపాతీ కర్రకైతే అంటుకోకుండా వచ్చేలాగా చక్కగా పూరి లాగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒత్తుకోవాలన్నమాట. ఇలా మొత్తం పూరీలాగా ఒత్తేసుకున్న తర్వాత చూస్తున్నారా, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత దీంట్లోని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నాం కదా మసాలా కలిపి పెట్టిన ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు కూడా మధ్యలో పెట్టేసుకోవాలి.
సమోసా కదా నువ్వు చేసేది. మళ్ళీ బ్రౌన్ చేసి కొత్తిమీర
ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను.
మా డాడీ కూడా ఒకరోజు అదే అన్నారు.
ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కావాలి అనిపిస్తే ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చు, మీరు తిన్న క్వాంటిటీని బట్టి
ఒసేయ్ నువ్వు చేసే సమోసాలేనని. నేను అదే
అది దాంట్లో అమ్మ మొత్తం తినేస్తున్నది.
పెట్టుకోవచ్చు. ఇంకా మీ దగ్గర చీజ్ కానీ పన్నీర్ కానీ ఉందనుకోండి, అది కూడా వేసుకున్న బాగుంటుంది.
నాకు మొక్క కూడా పెట్టి సాగుతుంది.
ఇలా రోల్ చేసుకోవాలి. చూపించిన విధంగా చిన్నగా అయితే మడుచుకోండి. ఇలా గుండ్రంగా మడిచేసుకోండి.
నీకు అర్థం కాలేదని నాకు అర్థమైంది.
దాన్ని పరోటాలా మళ్ళీ మళ్ళీ
చూస్తున్నారా, ఇలా మడిచేసుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి బయటికి రాకుండా ఒకసారి గట్టిగా నొక్కుకున్నారనుకోండి బయటకైతే రావన్నమాట.
ఇది అంటే పక్కన ఎగురుతాం.
ఇప్పుడు అదంతా కాదు అరమోతుంది.
ఇలా బయటికి రాకుండా ఉన్నప్పుడు ఏదైనా ఒక చాక్ తీసుకొని ఇలా మధ్యకైతే కట్ చేయాలి. చిన్నగా కట్ చేయండి, మధ్యలో ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవన్నీ బయటకు వచ్చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మరి సాఫ్ట్గా కలిపేసుకున్నారనుకోండి నిజంగానే అన్నీ బయటకు వచ్చేస్తాయి. కొంచెం మందంగా కలుపుకున్నారనుకోండి హార్డ్గా, అలా మందంగా హార్డ్గా కలుపుకున్నప్పుడు అయితే బయటకైతే రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కొంచెం సపరేట్ చేసుకున్న తర్వాత రెండింటిని కూడా తీసి పక్కకైతే పెట్టుకోండి. చిన్నగా జాగ్రత్తగా ఎడ్జెస్ని ఇలా చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని, ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఇప్పుడు పరోటా లాగా అయితే ఒత్తుకుందాము. ఈ విధంగా గుండ్రంగా అయితే మడుచుకోవాలన్నమాట.
నా బెడ్రూమ్ పడుతుంది 2000.
ఇలా మడుచుకున్న దాన్ని లాస్ట్లో ఉన్న ఎడ్జ్ని కూడా లోపలికైతే నొక్కి పెట్టేసుకుందాము. ఇలా అన్నిటిని కూడా చేసి పక్కన ఉంచేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలానే చేసి కట్ చేసి ఇలా మడిచేసుకొని పక్కనైతే పెట్టుకుందాము.
కడదలేవే.
ఇలా చేసిన దాని మీద కొద్దిగా పొడిపిండి అయితే చల్లుకొని ఇప్పుడు చపాతీలాగా మళ్ళీ అయితే ఒత్తుకోవాలన్నమాట, రోల్ చేసుకుందాము. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి వేసి దానిపైన కూడా ఇంకొంచెం పొడిపిండి అయితే వేసి చపాతీ కర్రతోని రెండు పక్కల కూడా మంచిగా అయితే ఒత్తుకుందాం. మరీ ఎక్కువ ఒత్తేసుకుంటే ఉల్లిపాయలు అనేవి బయటకు వచ్చేస్తాయి. మనం పచ్చిమిర్చి వేసాం కదా, మీరైతే పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. లేదు అనుకుంటే పచ్చిమిర్చిని పూర్తిగా స్కిప్ చేసేసి కూరకారం వేసుకున్నా సరిపోతుంది. అప్పుడైతే ఏది బయటకు కూడా రాదండి. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత అన్నిటిని ఒత్తేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. పెనానికి కొంచెం ఆయిల్ అయితే గ్రీస్ చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఈ ప్యాటీస్ని అయితే పెట్టేసుకోవాలి.
మళ్ళీ 2 రోజులు. ఆడికి అదే పని.
ఇది పెట్టేసుకొని దీనిపైనుంచి కూడా కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. పొడిపిండి ఉంది కదా, ఈ పొడిపిండి కూడా కాస్త కనపడకుండా ఆయిల్ వేసుకుంటే మంచిగా ఎర్రగా కలర్ అయితే వస్తాయి. మంచి కలర్ వచ్చే వరకు రెండు పక్కల కూడా నెమ్మదిగా సిమ్ ఫ్లేమ్లో కాల్చుకుంటే లోపలికల్లా కాలిపోతుంది చక్కగా. ఈ విధంగా రెండు పక్కల కూడా కాస్త నెమ్మదిగా సిమ్లోనే ఉంచి కాల్చుకుంటే మంచిగా అయితే కాలుతాయండి. నెక్స్ట్ వైపు కూడా టర్న్ చేశాను.
5 10 అయినాయే.
ఈ కొద్దిగా ఆయిల్ అయితే వెనక పక్క కూడా గ్రీస్ చేసుకున్న తర్వాత రెండు పక్కల కూడా మంచిగా అయితే కాల్చుకుందాము. హై ఫ్లేమ్లో అనేది అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ వచ్చేస్తాయి, మాడిపోతాయి, లోపలికల్లా ఉడకవు.
పచ్చి కాలేక ఎర్రగా కాలితే సరిపోయింది.
కొద్ది కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, చూస్తున్నారా? చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఈ కలర్ వచ్చేసిన తర్వాత ఈ ప్యాటీస్ని అయితే తీసేసుకోండి.
ఆ ప్యూర్ నల్ల లేవే.
ఇక అన్నిటిని ఇలానే చేసేసుకున్న తర్వాత వేడి వేడిగా ఇలా కానీ సర్వ్ చేసుకున్నారంటే భలే ఉంటుంది. టొమాటో కెచప్తో కానీ మైనీస్తో కానీ ఎలా తిన్నా సరే భలే ఉంటుంది. షేర్వాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి ఎప్పుడూ ఒకేలాంటి స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు సాయంత్రం పూట ఇలా గోధుమ పిండితోని స్నాక్స్ చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారు. పిల్లలేంటి పెద్దవాళ్ళేంటి ఎవరైనా సరేనండి, వేడిగా అప్పటికప్పుడే తినేసేయాలి. ఇది తినాలి అనుకుంటే కనుక చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా ఏదైనా తినాలి అనిపిస్తే ఇలా కప్పు గోధుమ పిండితో స్నాక్ చేసేసుకొని తినేసేయండి.
ఒకసారి పాజ్ చేసి.
ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.